sri మంగళగౌరీ వ్రత కథ. ఒకప్పుడు పార్వతీదేవి అభ్యర్థన మేరకు పరమేశ్వరుడు శ్రీ మంగళగౌరీ వ్రతం వృత్తాంతాన్ని ఇలా వివరించాడు. పూర్వం కుండినపురం అనే నగరంలో ధర్మతత్పరుడైన ధర్మపాలుడు అనే వైశ్యుడు ఉండేవాడు. అతడి ధర్మపత్ని మహాపతివ్రత, భర్తకి తగిన ఇల్లాలు. దాన ధర్మాచరణలో ఆ దంపతులు ఆ నగరమందు పేరు ప్రఖ్యాతులు గడించారు. వారింట ధనధాన్యాలకు సిరి సంపదలకు లోటు లేదు. అయితే వారికి సంతానం మాత్రం కలగలేదు. ఆ నగరంలో ఒక శివభక్తుడైన భిక్షువు మధ్యాహ్నం వేళ భిక్షాటన చేసి ఆ ఆహారంతోనే కడుపు నింపుకునేవాడు. కానీ సంతానహీనులైన ధర్మపాలుడి ఇంట భిక్ష నిరాకరించేవాడు. అలా అనేకసార్లు జరిగిన తర్వాత ధర్మపాలుని భార్య ఆవేదనతో ఆ విషయాన్ని భర్తకు తెలియపరిచి, నాథా, నేను గొడ్రాలినైనందువల్ల కదా యాచకుడు నా చేత భిక్ష స్వీకరించటం లేదు అని బాధపడింది. ధర్మపాలుడు భార్యని ఓదార్చి, ఒక యాచకుడి ప్రవర్తనకి నువ్వు ఇంత బాధపడతావెందుకు? అదంతా ఆ భిక్షకుడి పటాటోపం అంతే. నిజం తెలుసుకోవాలంటే రేపు కొన్ని బంగారు కాసులు మూటకట్టి ఇవ్వు, అతడి నిజరూపం నీకే అర్థమవుతుంది అని చెప్పాడు. ఆ మర్నాడు ఆ ఇల్లాలు భర్త చెప్పినట్లే బంగారు కాసులు మూటకట్టి ఆ భిక్షకుడికి ఇవ్వబోయింది. భిక్షకుడు నిరాకరిస్తూ, సాక్షాత్తు శివస్వరూపులమైన మమ్ము ధనగర్వంతో అవమానిస్తావా అన్నాడు ఆగ్రహంతో. ఆ ఇల్లాలు తన పొరపాటు గ్రహించి తన దుస్థితిని ఆ సాధువుకి మొరపెట్టుకుంది. సాధువు ప్రసన్నుడై, అమ్మా, నీకు సంతానం కలిగే మార్గం ఉపదేశిస్తాను, విను. నీ భర్త నీలి వస్త్రాలు ధరించి నీలవర్ణ అశ్వంపై అరణ్యంలోకి ప్రయాణం చేయాలి. ఆ అశ్వం ఎక్కడ నిలబడిపోతుందో ఆ ప్రదేశంలో తవ్వితే భూగృహ ద్వారం కనిపిస్తుంది. ఆ మార్గం వెంట అంతర్భాగంలోకి వెళితే అక్కడ స్వర్ణ దేవాలయం, దానిలో భక్తవత్సలైన శ్రీ మంగళగౌరీదేవి విగ్రహం కనిపిస్తుంది. నీ భర్త ఆమెని భక్తి ప్రపత్తులతో సేవిస్తే ఆ తల్లి కరుణించి మీకు సంతానాన్ని అనుగ్రహిస్తుంది అని చెప్పాడు. ఆ ఇల్లాలు సంతసించి తన భర్తకి ఆ విషయం చెప్పింది. ధర్మపాలుడు సంతసించి తక్షణం ఆ సాధువు చెప్పిన విధంగా ప్రయాణం చేసి భూగర్భ స్వర్ణ దేవాలయంలో స్వయంభూవై వెలిసి ఉన్న శ్రీ మంగళగౌరీదేవిని అనేక విధాల స్తుతించి పూజించాడు. ధర్మపాలుడి భక్తికి మెచ్చి, నాయనా, నీకు సంతాన ప్రాప్తి లేదు, అయినా నీ భక్తికి మెచ్చి నీకొక కుమారుడిని అనుగ్రహిస్తున్నాను. ఈ ఆలయం వెలుపల ఒక మామిడి చెట్టు కలదు. దాని ఫలము ఒకటి కోసి తీసుకువెళ్ళి నీ అర్ధాంగిచే భుజింపచేయి, నీకు పుత్రుడు కలుగుతాడు అని తన విగ్రహంలో నుండి దేవి వాక్కు వినిపించింది.
ధర్మపాలుడు దేవికి నమస్కరించి ఆ మామిడి చెట్టు వద్దకి వచ్చాడు. ఆ వృక్షం చిటారు కొమ్మలకి మామిడి పళ్ళు కనిపించాయి. కాని చెట్టెక్కి వాటిని కోసుకునే మార్గం కనిపించలేదు. ఆ మామిడి చెట్టు పక్కన ఒక గణపతి విగ్రహం ఉంది. ధర్మపాలుడు గణపతి నాభిలో కాలు పెట్టి నిటారుగా పైకి లేచి ఒక మామిడి ఫలాన్ని కోశాడు. అంతలో, ఓరి విఘ్నాధిపతి అయిన నన్ను అవమానించావుగాన నీకు జన్మించే కుమారుడు అల్పాయుష్కుడవుతాడు, తన పదహారవ ఏట పాముకాటికి గురై మృతి చెందుతాడు అన్న శాపవాక్కు ప్రతిధ్వనించింది. ధర్మపాలుడు ఖిన్నుడయ్యాడు. అతడెన్ని విధాల ప్రార్థించినా గణపతి పలుకలేదు. ధర్మపాలుడు దేవిపైనే భారముంచి నగరానికి తిరిగి వచ్చి తన అర్ధాంగి చేత దేవి ప్రసాద ఫలాన్ని భుజింపచేశాడు. దేవి ప్రసాద ఫలంగా ఆ దంపతులకు చంద్రబింబం వంటి కుమారుడు కలిగాడు. వాడికి శివుడు అనే పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. వాడికి పదహారేళ్ల వయస్సు వచ్చింది. ఆ సంవత్సరాంతంలోగా అతడికి సర్పగండం ఉందన్న విషయం గుర్తుకొచ్చి తల్లిదండ్రులు దుఃఖించసాగారు. వారి దుఃఖానికి కారణం తెలుసుకున్న శివుడు వారిని ఓదార్చి, తల్లిదండ్రులారా, విధి వ్రాతని విధాత కూడా తప్పించలేడు. నా కొరకు బాధపడకండి. నేనిప్పుడే బయలుదేరి కాశీయాత్ర చేస్తాను. జగన్మాతా పితరులైన విశాలాక్షి విశ్వేశ్వరులను దర్శించుకుని తరిస్తాను అని చెప్పి తన మేనమామని తోడు తీసుకుని తీర్థయాత్రలకి బయలుదేరాడు శివుడు. వారిరువురు అనేక పుణ్యక్షేత్రాలు దర్శించి కొంతకాలానికి ప్రతిష్ఠానపురం అనే నగరానికి చేరి ఒకచోట విశ్రమించారు. ఆ నగరంలో ప్రముఖ వర్తకుడు ధార్మికుడైన హరిగుప్తుడికి సుశీల అనే కుమార్తె కలదు. ఆమె ఆ పిన్న వయస్సులోనే పుత్తడి బొమ్మలా అద్భుత సౌందర్యంతో మెరిసిపోయేది. పైగా ఆమె మంగళగౌరి భక్తురాలు. ఈ వివరాలన్నీ సేకరించిన శివుడి మేనమామ ఆ పిల్లతో తన మేనల్లుడి వివాహం జరిపితే అతడి ప్రాణగండం తొలగిపోతుందన్న నిశ్చయానికి వచ్చాడు. అందుకు తగిన ఉపాయం కూడా ఆలోచించుకున్నాడు. దేవి భక్తుడైన హరిగుప్తుడు తమ పూర్వీకులు నిర్మించిన పార్వతీ పరమేశ్వరుల ఆలయానికి రోజూ వస్తున్నట్లే ఆనాడు కూడా వచ్చి అంజలి ఘటించి, తండ్రి పరమేశ్వర, జగజ్జనని పార్వతీమాత, మీ కరుణా కటాక్షం వల్ల జన్మించిన నా కుమార్తె సుశీలకి యుక్త వయస్సు వచ్చింది. ఆమెకి తగిన వరుడెవరో తెలిపి నన్ను కటాక్షించండి అని ప్రార్థించాడు. ఆ ఆలయం గర్భగుడిలో ఆ విగ్రహాల చాటున దాగి ఉన్న శివుడి మేనమామ గొంతు మార్చి, నాయనా, నీ కన్యకి తగిన వరుడు నా వరప్రసాది సద్వంశ సంజాతకుడు శివుడు అనువాడు తన మేనమామతో తీర్థయాత్రలు చేస్తూ వచ్చి ప్రస్తుతం ఈ నగరమందే విడిసి ఉన్నాడు. ఆ శివుడే నీ కుమార్తెకి తగిన వరుడు. తక్షణం వారి వివాహం జరిపించు అని దేవి పలికినట్లు మాట్లాడాడు.
ఆ విధంగా దేవి సంకల్పం వల్ల సుశీల శివుడి వివాహం రంగరంగ వైభవంగా జరిగింది. అనంతరం సుశీల తన వివాహ సందర్భంగా శ్రీ మంగళగౌరీదేవి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించింది. అనంతరం నూతన దంపతులు ఏకశయ్యపై ఆ రాత్రి నిద్రించారు. ఆ అర్ధరాత్రి వేళ ఆమెకి స్వప్నంలో దేవి దర్శనమిచ్చింది. అమ్మా సుశీల, నీ భర్త శివుడు అల్పాయుష్కుడు. ఈ రాత్రి అతని ఆయువు తీరనున్నది. ఇంకొక ముహూర్తము తర్వాత కాలసర్పం ఒకటి అతడిని కాటు వేయడానికి వస్తుంది. నీవు ఒక కొత్త కుండని తెచ్చి దానిలో పాలు పోసి ఆ సర్పం ఎదుట ఉంచు. ఆ సర్పం పాల కోసం ఆ ఘటంలో ప్రవేశిస్తుంది. నీవు తక్షణం నీ చీర పమిట చెంగుని చించి ఆ వస్త్రంతో కుండమూతిని గట్టిగా బంధించి దాన్ని ఒక మూలన ఉంచు. రేపు ఉదయం శుచివై నన్ను యథావిధిగా పూజించి ఆ ఘటమును మహాపతివ్రత నా భక్తురాలు అయిన నీ తల్లికి వాయనమివ్వు. అంతటితో నీ పతికి ప్రాణగండం తొలగిపోతుంది అని ఆనతిచ్చి అదృశ్యమైంది దేవి. సుశీల ఉలిక్కిపడి మేల్కొంది. అప్పుడే కృష్ణ సర్పం ఒకటి బయట నుంచి నెమ్మదిగా ఆ మందిరంలోకి ప్రవేశించడం చూసి తక్షణం దేవి చెప్పినట్లు ఒక ఘటంలో పాలు పోసి ఆ సర్పం ఎదురుగా ఉంచింది. సర్పం తక్షణం ఆ ఘటంలోకి జొరబడింది. సుశీల వెంటనే తన చీర చెంగుని చించి ఆ ఘటాన్ని ఆ వస్త్రంతో గట్టిగా బంధించి దాన్ని ఒక మూలన దాచివచ్చి నిశ్చింతగా నిద్రపోయింది. ఇది జరిగిన కొంతసేపటికి శివుడు మేలుకొని తన దుస్థితి వల్ల తన భార్య బాధపడకూడదని భావించి తన వ్రేలి ఉంగరాన్ని గుర్తుగా ఆమె పడకపై ఉంచి గుట్టు చప్పుడు కాకుండా మేనమామతో కలిసి ప్రయాణాన్ని కొనసాగించాడు.
अमन, अरे पापा हम बाथरूम में हैं। आजकल।
ఏమాత్రం కలత చెందకుండా దేవి ఆదేశించిన ప్రకారంగా శ్రీ మంగళగౌరీదేవి వ్రతం చేసి ఆ ఘటాన్ని తల్లికి వాయనమిచ్చింది. అనంతరం తల్లిదండ్రులకి జరిగిన విషయం వివరించి ఆ నగరంలోనే ఒక అన్నసత్రం నిర్మించి తానే స్వయంగా నిర్వహిస్తూ అతిథి అభ్యాగతులను సేవిస్తూ తన భర్త రాక కోసం ఎదురు చూడసాగింది సుశీల. ఇక ఆనాడు మేనమామతో సహా పెండ్లి కుమార్తెను వదిలి బయలుదేరిన శివుడు కొద్ది దినముల తర్వాత కాశీనగరం చేరుకుని మణికర్ణిక ఘట్టమునందు పుణ్యస్నానం ఆచరించి అన్నపూర్ణ, విశాలాక్షి, విశ్వేశ్వరులను దర్శించుకుని భక్తితో అనేక విధాలుగా వారిని స్తుతించాడు. అనంతరం ఆ దివ్యక్షేత్రమునందున్న డుండి గణపతి, కాలభైరవుడు తదితర దేవతలను అర్చించి ఆ తదుపరి ఆ క్షేత్రమునందున్న మహర్షులు, సిద్ధులు, సాధువులను భక్తి ప్రపత్తులతో సేవించాడు. శివుడి భక్తి తత్పరతకు సంతసించిన వారంతా అతడిని దీర్ఘాయుష్మాన్ భవ, చిరంజీవ అంటూ ఆశీర్వదించారు. కొంతకాలం తర్వాత వారు హరిద్వార్ క్షేత్రమునకు చేరుకొని పవిత్ర భాగీరథి నదిలో పుణ్యస్నానాలు ఆచరించారు. అచ్చట నివసిస్తున్న యోగుల ఆశీస్సులు పొంది మరికొన్ని పుణ్యక్షేత్రములను దర్శించాక వారు తిరుగు ప్రయాణం ఆరంభించారు.
వారు మార్గమధ్యంలో ఒక అరణ్య ప్రాంతంలో విశ్రమించారు. ఆ రాత్రి శివుడికి ఒక స్వప్నం వచ్చింది. ఆ కలలో తన ప్రాణాలు తీసుకుపోవడానికి యమభటులు రాగా శ్రీ మంగళగౌరీదేవి ప్రత్యక్షమై యమకింకరులతో పోరాడి వారిని జయించి తన ప్రాణములు రక్షించి, నాయనా, నీ ధర్మపత్ని సుశీల వేయి కళ్లతో నీ రాకకై ఎదురు చూస్తున్నది. నేటితో నీకు ప్రాణగండం తొలగింది. నీవు ఇక నా భక్తురాలు మహాపతివ్రతైన సుశీలని చేరి సుఖించు అని చెప్పింది. అంతట మేల్కొన్న శివుడు తన మేనమామకి తన స్వప్న వృత్తాంతాన్ని, శ్రీ మంగళగౌరీదేవి ఆదేశాన్ని వివరించాడు. అంతటా వారిద్దరూ ఆ తల్లిని అనేక విధాల స్తుతించి మరల ప్రయాణం ఆరంభించి కొద్ది రోజుల్లోనే ప్రతిష్టానపురం చేరుకున్నారు. ఆ నగరంలో సుశీల నిర్వహిస్తున్న అన్నదాన సత్రం అతిథి పూజ గురించి ఆ నగరంలో సుశీల నిర్వహిస్తున్న అన్నదాన సత్రం అతిథి పూజ గురించి విన్న వారు అక్కడికి చేరుకోగా శ్రీ మంగళగౌరీదేవి కటాక్షం చేత సుశీల తన భర్తని చూడగానే గుర్తించింది. అంతేగాక ఆనాడు అతడు జారవిడిచిన అంగుళీయకాన్ని గుర్తుగా చూపింది. అంతటా అత్తమామలు కూడా సంతోషంతో అల్లుడిని, అతడి మేనమామని అత్యంత ఆదరంతో గౌరవించి పరిపరి విధాల సత్కరించారు. వారు అక్కడ కొంతకాలం సుఖంగా కాలం గడిపిన అనంతరం సుశీలతో సహా తమ ఊరికి ప్రయాణమయ్యారు. అల్పాయుష్కుడైన తన కుమారుడు పూర్ణాయుష్కుడై కోడలితో తిరిగి వచ్చినందుకు ధర్మపాల దంపతులు సంతసించి, అమ్మాయి, నీ వలన మా కుమారుడు దీర్ఘాయుష్మంతుడయ్యాడు అని ప్రశంసించారు. సుశీల మందహాసం చేసి, ఇదంతా శ్రీ మంగళగౌరీదేవి అనుగ్రహం. ఆ తల్లిని పూజించిన వారికి వైధవ్య దుర్యోగం సంక్రమించదు అని వివరించింది. అనంతరం సుశీల తన అత్తగారితో సహా ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాల్లో శ్రీ మంగళగౌరీదేవి వ్రతాన్ని నియమ నిష్ఠలతో భక్తి శ్రద్ధలతో ఆచరించి ఇహపర సౌభాగ్యాలు పొంది తరించింది.